మిత్రులందరికీ నమస్కారము. నా పేరు chindadachinnodu. ఈరోజు మనం ఈ తరగతిలో ప్రాచీన సాహిత్యములో నుండి ప్రబంధ యుగము లేదా శ్రీకృష్ణదేవరాయల యుగములో నుండి అష్టదిగ్గజ కవుల గురించి మనం నేర్చుకుంటున్నాం. ప్రతి అంశాన్ని కూడా మనం నేర్చుకుంటున్నాం కాబట్టి ఈ తరగతిలో అష్టదిగ్గజ కవులలో అత్యంత ప్రాచీనమైనటువంటి కవి, ప్రాముఖ్యమైనటువంటి కవి నంది తిమ్మన్న గారు. నంది తిమ్మన్న మరి అష్టదిగ్గజ కవులుగా ఎలాగ ప్రసిద్ధి పొందాడు, ఎక్కడి నుంచి రావడం జరిగింది, ఆయన యొక్క విశేషాంశాలన్నీ కూడా ఈ తరగతిలో మనం నేర్చుకుందాం. నంది తిమ్మన్న, ఇతని యొక్క పేరు నంది తిమ్మన్న. కాలము 16వ శతాబ్దము. తల్లిదండ్రులు నంది సింగన్న, తిమ్మాంబ. నంది సింగన్న, తిమ్మాంబ. గురువు అఘోర శివాచార్యులు. జాగ్రత్త గమనించండి, చాలా చాలా ముఖ్యమైన అంశాల్లో కూడా ఆ కవి యొక్క గురువును కూడా ప్రతి పరీక్షల్లోనూ అడగడం జరుగుతుంది. ముఖ్యమైనటువంటి మరి హయ్యర్ పరీక్షలు అంటే మరి JL, DL, net, set, మరి పీజీటీ, టీజీటీ పరీక్షల్లోనూ, డిఎస్సి లాంటి పరీక్షల్లో కూడా మరి గురువు గురించి కూడా ప్రశ్నలు వస్తున్నాయి. కాబట్టి నంది తిమ్మన గారి యొక్క గురువు ఎవరంటే అఘోర శివాచార్యులు. మరి నంది తిమ్మన కవిగా ఎవరి ఆస్థానంలో ఉన్నాడంటే శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థాన కవి. ఆయన యొక్క వ్యవహార నామం ఎలాగా, ఏ పేరుతో నంది తిమ్మన ప్రసిద్ధి పొందాడంటే అందరికీ తెలిసినటువంటి అంశమే మరి ముక్కు తిమ్మన. ముక్కు తిమ్మన అనేటువంటి వ్యవహార నామంతో ప్రసిద్ధి పొందిన కవి నంది తిమ్మన గారు. ఇంకా ఎలాగా ప్రసిద్ధి పొందాడో చూద్దాం. ముక్కు తిమ్మనార్యుని ముద్దు పలుకు అని ఆయన గురించి చెప్పింది ఎవరంటే కాకుమాని మూర్తి కవి. ముందు తరగతిలో కూడా నేను ఈ అంశాలన్నీ మీకు బోధించాను. ఎందుకనంటే ఇది 6వ వీడియో. ప్రబంధ యుగంలో ఈ 6వ తరగతిని మీరు వింటున్నారు. మరి దీని ముందున్నటువంటి ప్రబంధం గురించి, ప్రబంధ లక్షణాల గురించి, అలాగే మరి మనుచరిత్ర గురించి, అల్లసాని పెద్దన గురించి చాలా చాలా మరి ముఖ్యమైన అంశాలన్నీ కూడా మీకు బోధించాను. ఆ తరగతులు కూడా మీరు చూడాలి. కాబట్టి ముక్కు తిమ్మనార్యుని ముద్దు పలుకు అని చెప్పింది ఎవరంటే కాకుమాని మూర్తి కవి. ఆయన రాసిన గ్రంథము పాంచాలి పరిణయము. కాకుమాని మూర్తి కవి రాసిన గ్రంథం ఏదంటే పాంచాలి పరిణయం అనే గ్రంథములో అల్లసాని వారి అల్లిక జిగిబిగి, ముక్కు తిమ్మనార్యుని ముద్ది పలుకు, పాండురంగని విభుని పదగుంపనమని చెప్పినవాడు పద్యరూపం ఎవరంటే మరి కాకుమాని మూర్తి కవి. రైట్. నంది తిమ్మన గారి యొక్క బిరుదు కూడా మనం నేర్చుకోవాలి.
నంది తిమ్మనకి బిరుదు ఏదంటే చాలా మందికి తెలియదు. అల్లసాని పెద్దన బిరుదు అంటే ఆంధ్ర కవితా పితామహుడు అని చెప్తాం, కానీ నంది తిమ్మన గారి యొక్క బిరుదు చాలా మందికి తెలియదు. కాబట్టి తెలియని వారు ఇలాంటి అంశాలు కూడా మీరు నేర్చుకోవాలి. నంది తిమ్మన యొక్క బిరుదు సకల విద్యా వివేక చతురుడు. చెప్పండి, సకల విద్యా వివేక చతురుడు అనే బిరుదు కలిగిన వాడు నంది తిమ్మన. రచనలు పారిజాతాపహరణము, ఇది మరి 1517లో ఇదో చక్కని ప్రబంధ గ్రంథము. దీంట్లో ఉన్న ప్రధాన రసము శృంగారము, గుర్తుపెట్టుకోవాలి. పారిజాత అపహరణములో మరి ప్రధానమైన రసము అంటే అంగిరసం అంటాం. ప్రధానమైన రసము శృంగారం అయితే మరి పారిజాత అపహరణానికి అంగరసముగా ఏ రసాన్ని పేర్కొంటారంటే వీరరసము. అంటే మరి శృంగార రసం అనేది అంగిరసము అంటే ప్రధాన రసం. దీనికి అంగరసముగా ఏం చెప్తారంటే అంగరసం వీరరసము, వీరరసం. కాబట్టి మిత్రులరా, ఇలాంటి అంశాలను గుర్తుంచుకోవాలి. అంటే ఇందులో ప్రధానమైన రసము శృంగారము, ప్రధానమైన రసాన్ని అంగిరసం అంటారు. దానికి మరి అనుబంధంగా ఆ యొక్క దాంట్లో మరో కొన్ని రసాలు ఉంటాయి కాబట్టి ఆ శృంగార రసం తర్వాత అంగరసంగా దేన్ని చెప్పచ్చు అంటే వీరరసం అని మనం నేర్చుకోవాలి. తర్వాత ఆయన రాసిన రెండవ రచన వాణి విలాసం అండి. ఈ వాణి విలాసం అనే గ్రంథము అలభ్యము, అంటే ఇప్పుడు లభించుటలేదు. నంది తిమ్మన అనగానే మనకి గుర్తు రావాల్సినటువంటి ప్రధానమైనటువంటి రెండు గ్రంథాలు ఏంటంటే, ఒకటి పారిజాత అపహరణము అందరికీ తెలుసు. కానీ ఇంకొక గ్రంథం ఏదని అడిగితే వాణి విలాసము. ఇది అలభ్య గ్రంథము, అంటే ప్రస్తుతము లభించుటలేదు. మరి ఈ పారిజాత అపహరణం అనే గ్రంథాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడయా అంటే పారిజాత అపహరణమును శ్రీకృష్ణ దేవరాయలకు అంకితమిచ్చెను. ఇది 5 ఆశ్వాసాలు కలిగినటువంటి శృంగార ప్రబంధం. ఎన్ని ఆశ్వాసాలు ఉంటాయి? ప్రతి అష్టదిగ్గజ కవి రాసినటువంటి ప్రబంధాలలో ఎన్ని ఆశ్వాసాలు ఉన్నాయి నేర్చుకోవాలి. ఆ ప్రబంధాలను ఎవరికి అంకితమిచ్చాడు అని నేర్చుకోవాలి. ఆ ప్రబంధాల యొక్క మూలము ఏంటి అంటే ఆ ప్రబంధము దేనిని, ఏ గ్రంథం ఆధారంగా రాయబడింది, ఆ మూలాంశాలు నేర్చుకోవాలి. ఇవి ప్రధానంగా ప్రతి ఒక్కరూ కూడా కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్న వారు నేర్చుకోవాలి. కాబట్టి మిత్రులారా, ఇలాంటి అంశాలను మీరు నేర్చుకునేటప్పుడు, చదువుకునేటప్పుడు కూడా ఓకే, ప్రబంధ కవులు రాసినటువంటి ప్రబంధాలు, ఆ ప్రబంధం ఎవరికి అంకితం ఇచ్చారు, ఆ ప్రబంధంలో ఎన్ని ఆశ్వాసాలు ఉన్నాయి, ఆ ప్రబంధానికి మూల గ్రంథం ఏంటి, ఇవి నేర్చుకోవాలి ప్రధానంగా. దాని తర్వాత ఆ ప్రబంధంలో ఎలాంటి పాత్రలు ఉన్నాయి, ఏ ఏ ముఖ్యమైనటువంటి కథా ఘట్టాలు ఉన్నాయి, ఆ పాత్ర మీద ఎవరైనా పరిశోధన చేశారా, ఆ పాత్రలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి అనేది పక్కాగా తెలుసుకోగలిగితే ఎలాంటి బిట్టిచ్చినా సరే మనం పెట్టగలం.
ఆ ప్రబంధములో ప్రధానమైనటువంటి అంశాలన్నీ కూడా నేర్చుకోగలిగితే ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధిస్తారు. నేను ఈ గ్రంథాల గురించి లోతైన అంశాలు మీకు బోధిస్తూ ఉన్నాను. నా పూర్తి తరగతులు మీరు వినగలిగితే నేను రాసినటువంటి, తయారు చేసినటువంటి తెలుగు సాహిత్య సర్వస్వం అనేటువంటి మరి ఆ యొక్క మరి గ్రంథాన్ని కూడా మీరు చదవగలిగితే, చిందాడు చిన్నోడని యాప్లో ఉన్నటువంటి 131 ఎగ్జామ్స్ ఇప్పుడు ఆల్రెడీగా పెట్టడం జరిగింది. అవన్నీ కూడా మీరు గ్రాండ్ టెస్ట్లు రాయగలిగితే విజయం మీ చెంత వచ్చి చేరుతుంది. చూడండి ఇక్కడ మరి ఈ యొక్క నంది తిమ్మన గారి యొక్క కవితా శైలి ఎలాగుంటుందంటే మృదు మధురము. ఆయన యొక్క కవితా శైలి మృదు మధురము అంటే లలిత మధురమైనదని చెప్పవచ్చు. ఈ యొక్క పారిజాత అపహరణం అనే గ్రంథానికి, ఈ ప్రబంధానికి మూలం ఏంటని అడిగితే సంస్కృత హరివంశము. అంటే వేదవ్యాసుడు రాసినటువంటి సంస్కృత హరివంశము. దీనికే మరొక పేరుందండి. ఏంటండి ఈ సంస్కృత హరివంశానికి మరొక పేరు ఏంటంటే దీన్ని కిల పురాణం అని అంటారు. ఈ హరివంశానికి కిల పురాణం అనే పేరు కూడా మనకి ఉన్నది. ఇది మనకి నంది తిమ్మన గారి గురించి నేర్చుకోవాల్సినటువంటి ప్రధానమైన అంశాలు. కవి పేరు నంది తిమ్మన, కాలము 16వ శతాబ్దము, నంది సింగన్న తిమ్మాంబ తల్లిదండ్రులు, గురువు అఘోర శివాచార్యులు, ఆస్థానము శ్రీకృష్ణ దేవరాయలు, వ్యవహార నామము ముక్కు తిమ్మన. ముక్కు తిమ్మనారాయణి ముద్దు పలుకని చెప్పింది కాకుమాని మూర్తి కవి. ఏ గ్రంథములో చెప్పాడు? పాంచాలి పరిణయము. ఆయన యొక్క బిరుదేంటి? నంది తిమ్మన గారి యొక్క బిరుదు సకల విద్యా వివేక చతురుడు. ఆయన రచనలు పారిజాత అపహరణము, వాణి విలాసము. పారిజాత అపహరణములో ఎన్ని ఆశ్వాసాలు ఉంటాయంటే 5 ఆశ్వాసాలు ఉంటాయి. పారిజాత అపహరణంలో ప్రధాన రసం ఏంటి అని అడిగితే శృంగార రసము. తర్వాత రసం ఏది ఉంటుందంటే వీరరసము. పారిజాత అపహరణాన్ని శ్రీకృష్ణ దేవరాయలకి అంకితమిచ్చెను. అనేక కవిత శైలి మృదు మధురము. దీనికి మూలము సంస్కృత హరివంశము. ఇది మనకి క్లుప్తంగా మీరు రివిజన్ చేస్తూ ఉండాలి. వినడమే కాదు, మరొక్కసారి మీరు రివిజన్ చేస్తూ వెళ్ళాలి. ఇందులో ప్రధాన రసం ఏమన్నామండి? శృంగార రసం. పారిజాత అపహరణం అనేటువంటి ప్రబంధములో శృంగార రసం ఉందని దివాకర్ల వెంకటావధాని యొక్క పరిశీలన ప్రకారంగా చెప్పవచ్చు. దివాకర్ల వెంకటావధాని పరిశీలన ప్రకారము ప్రథమాశ్వాసమున ఈర్ష్యామాన శృంగారము వర్ణింపబడినది. చూడండి, ఎవరి యొక్క పరిశీలన ప్రకారంగా ఈర్ష్యామాన శృంగారము ఏ గ్రంథములో ఏ ప్రబంధములో పేర్కొనబడిందంటే పారిజాత అపహరణం అనేటువంటి ప్రబంధములో చూడండి ఈర్ష్యామాన శృంగారము వర్ణింపబడినది. దీంట్లో ప్రధానమైన పాత్రలు మరి శ్రీకృష్ణుడు పారిజాత పుష్పమును తనకు ఇవ్వకుండా రుక్మిణికి ఇచ్చెనని విని సత్యభామ అపారములైనటువంటి ఈర్ష్యా కోపములకు లోనైనది. సార్ ఇందులో మనకి మరి ప్రధానమైన పాత్రలు కూడా మనకి తెలుసు కాబట్టి పారిజాత అపహరణం అనగానే శ్రీకృష్ణుడు, సత్యభామ, రుక్మిణి, నారదుడు, చెలికత్తెలు. కాబట్టి ఇక్కడ ఈర్ష్యమాన శృంగారము ఏ ప్రబంధములో వర్ణించబడిందంటే పారిజాత అపహరణములో. ఇలాగ చెప్పింది ఎవరంటే దివాకర్ల వెంకట అవధాని గారు. చూడండి ఇక్కడ పారిజాత అపహరణము నందలి కథంతయు ఈ భావములపైనే ఆధారపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి రుక్మిణికి సత్యభామకి శ్రీకృష్ణుడి గురించికి ఇదంతా మరి కలహ వృత్తాంతం అని కూడా మనం చెప్పవచ్చు. నంది తిమ్మన రాసినటువంటి పారిజాత అపహరణము రాయడానికి ప్రధాన కారణం ఏంటంటే, దీని మూలం ఏంటంటే మనం నేర్చుకుంటాం, తిరుమల దేవికి రాయల వారికి కలిగినటువంటి కలహ వృత్తాంతాన్ని నంది తిమ్మన్న గారు ఈ పారిజాత అపహరణమైనటువంటి ఈ యొక్క ప్రబంధంలో చక్కగా వర్ణిస్తాడు. ఇది ఒక కుటుంబ కథాచిత్రంగా వర్ణించబడినటువంటి ప్రబంధము. అడిగాడు సార్, మీరు పాత ప్రీవియస్ ప్రశ్నపత్రాలు చూస్తే చక్కటి కుటుంబ కథాచిత్రంగా పేర్కొనదగినటువంటి ప్రబంధాన్ని గుర్తించండి అంటే చక్కటి కుటుంబ కథా చిత్రము ఏ ప్రబంధం అంటే పారిజాతాపహరణము. కాబట్టి ఇందులో మనం చూస్తే సత్యాకృష్ణుల ప్రణయం మధుర శృంగారంగా చెప్పవచ్చు. ఇందులో సత్య అంటే సత్యభామ, కృష్ణుల యొక్క ప్రణయము మధుర శృంగారంగా చెప్పవచ్చు. ఈ పారిజాత అపహరణంలో ఉన్నటువంటి పాత్రలు, విశేషాంశాలు కూడా ఇక్కడ మనం చూడాలి. ఈ పారిజాత అపహరణం అనే ప్రబంధంలో ఏ ఏ పాత్రలు ఉన్నాయంటే ఈ కావ్యములో నాయికా నాయకులు ఎవరు అని అడగచ్చు. పారిజాత అపహరణంలో కథానాయకుడు శ్రీకృష్ణుడైతే మరి కథానాయిక సత్యభామ. సత్యభామ చాలా మంది రుక్మిణీ దేవుని పెడతారు, కానీ పారిజాత అపహరణములో కథానాయకులు లేదా కథానాయిక ఎవరంటే ఈ కావ్యములో నాయికా నాయకులు సత్యభామ కథానాయిక, శ్రీకృష్ణుడు నాయకుడు. కథా నాయికా నాయకులుగా మనం సత్యభామని శ్రీకృష్ణుని పెట్టాలి.
ఇందులో ఉన్నటువంటి మరికొన్ని పాత్రలు ఏంటంటే రుక్మిణీదేవి, నారదుడు, చెలికత్తె మిగిలినటువంటి ప్రధానమైన పాత్రలు. చక్కటి కుటుంబ కథా చిత్రం, ఇప్పుడే చెప్పుకున్నాం. చక్కటి కుటుంబ కథా చిత్రం అనే విధంగా ప్రశంసింపదగినటువంటి ప్రబంధమే ఇది. దీనికి సంస్కృత హరివంశంలోని కథ ఆధారంగా చెప్పవచ్చు. దీనికి సంస్కృత హరివంశంలోని కథ ఆధారంగా మనం ఇక్కడ పేర్కొనవచ్చు. దీంట్లో ఉన్నటువంటి ప్రధాన ఘట్టాలు ఇవి నేర్చుకోవాలి, చాలా చాలా ముఖ్యమైనటువంటివి. అందులో సత్యభామ సాంత్వనం ఒకటి, రెండు అదితి వృత్తాంతము, అలాగే ఇంద్రుని యొక్క వృత్తాంతము, పుణ్యక వ్రత వృత్తాంతము చాలా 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 ముఖ్యమైనది. పుణ్యక వ్రత వృత్తాంతము, సత్యభామ ఏ విధంగా పుణ్యక వ్రత వృత్తాంతము మరి జరిగించింది అనేది ఈ యొక్క పుణ్యక వ్రత వృత్తాంతమును గురించి 2012 మరి JL ఎగ్జామ్లో ఇవ్వడం కూడా జరిగింది. ఇది మనకి పారిజాత అపహరణములో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మరి పాత్రలు, ప్రధానమైనటువంటి కథలు, ప్రధానమైనటువంటి ఘట్టాలు, నంది తిమ్మన గారి గురించి వివరాలు. మరి ఈ కథకి మరొక కథ నేపథ్యంగా ఉందని చెప్పడానికి అవకాశం ఉంది కాబట్టి మరి ఈ పారిజాత అపహరణంలో ఉన్నటువంటి ప్రధానమైన పాత్రలు మరి శ్రీకృష్ణుడు, మరి సత్యభామ గురించి మరొక కథ నేపథ్యంగా ఉంది. అది కూడా ఇప్పుడే మనం తెలుసుకుందాం. చూడండి, ఈ కథకి మరో కథ నేపథ్యము. ఒకనాడు శయ్యాగృహములో తిరుమలదేవి పాదము శ్రీకృష్ణదేవరాయలు వారి శిరస్సును తాకింది. దానితో కోపం చెందినటువంటి దేవరాయలు ఆమెను వదిలేశాడట. అప్పుడు రాణిగారి సంసారాన్ని చక్కదిద్దడానికి, రాయల వారికి కనువిప్పు కలిగించాలని అదే ఇతివృత్తం గల పారిజాత అపహరణం అనే కావ్యాన్ని మరి నంది తిమ్మన రచించాడని చెప్పడం జరుగుతుంది. నంది తిమ్మన గారు ఈ పారిజాత అపహరణం అనేటువంటి ప్రబంధాన్ని రాయడానికి కారణము మరి శ్రీకృష్ణదేవరాయలు తన రాజ్య పరిపాలనలో బయటికి వెళ్ళి ఇంటికి రాబోతుకి సత్యభామ అంటే తిరుమలదేవి, ఇక్కడ ఈ పాత్రలో మనం సత్యభామ పాత్రలో తిరుమలదేవిని అన్వయించాలి. మరి తిరుమలదేవి పడుకుని ఉందంట. అలసిపోయి వచ్చినటువంటి శ్రీకృష్ణదేవరాయలు ఆమె పడుకుని ఉంది కాబట్టి ఆమెని ఎందుకు మరి డిస్టర్బ్ చేయాలి, ఆమెను ఎందుకు మళ్ళీ లేపాలన్న ఉద్దేశంతో ఆమె పాదాల మరి చివర మంచం దగ్గర అలాగా మరి పడుకుని ఉన్నట్లుగా చూడడం జరుగుతుంది. అంటే ఆమె పాదాల దగ్గరకు వచ్చి మరి పడుకుంటాడు. తిరుమల దేవి యొక్క ఆ పాదాలు ఎక్కడ తాకి అంటండి, మరి శ్రీకృష్ణ దేవరాయల యొక్క తలకు తగులుతాయట. అందుకనే దేవరాయల వారి శిరస్సును తాకింది. దానితో కోపం చెందినటువంటి రాయల వారు ఆమెను వదిలేశాడట.
అప్పుడు రాణిగారి సంసారాన్ని చక్కదిద్దడానికి రాయల వారికి కనువిప్పు కలిగించాలనే ఉద్దేశంతో అదే ఇతివృత్తం కలిగినటువంటి పారిజాత అపహరణం అనే కావ్యాన్ని రచించాడని చెప్పడం జరుగుతుంది. ఇది మరి పారిజాత అపహరణం గురించి నంది తిమ్మన గారు రాసినటువంటి కావ్యంగా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? మరి పారిజాత అపహరణంలో గల అన్ని పాత్రల కన్నా ఎత్తుగా కనిపించే పాత్ర ఏంటంటే సత్యభామ. అందుకనే పారిజాత అపహరణంలో అన్ని పాత్రలు అంటే మనం చెప్పుకున్నాం, శ్రీకృష్ణుడు, మరి సత్యభామ, రుక్మిణి, నారదుడు, చెలికత్తి, ఈ పాత్రలన్నిటిలోనూ మరి ఎత్తులో ఉండే పాత్ర ఏదంటే సత్యభామ. నంది తిమ్మన సత్యభామను స్వాధీన పతికగా రూపొందించాడు. ఈ ప్రశ్న మరి గత డిఎల్లో అడిగిన ప్రశ్న సార్. అష్టవిధ నాయకులు మనకు ఉంటారు కదండి, అష్టవిధ నాయకుల గురించి ఖచ్చితంగా నేర్చుకోవాలి. మీరు పీజీటీ, టీజీటీ, జేఎల్, డిఎల్ రాస్తున్నవారు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్, మరి డిఎస్సి రాస్తున్న వారు కూడా ఈ అష్టవిధ నాయకుల గురించి కూడా మీరు నేర్చుకోవాలి. దీనికి పూర్తి వివరణ నేను తయారు చేసినటువంటి తెలుగు సాహిత్య సరస్సు అనే గ్రంథంలో విపులంగా ఇచ్చాను, అది చదువుకునే చాలు. మరి స్వాధీన పతికగా అష్టవిధ నాయకులలో ప్రధానంగా ఎవరిని పేర్కొంటామంటే సత్యభామ. నా భర్త నాకే సొంతం అనేటువంటి ఆ యొక్క విధానములో చెప్పబడిన పాత్ర ఎవరండి? సత్యభామ పాత్ర. అందుకని నందితిమ్మన సత్యభామను స్వాధీనపతిగా రూపొందించాడు. శ్రీకృష్ణుడు దక్షిణ నాయకుడిగా ప్రసిద్ధి చెందినవాడు. రుక్మిణీదేవి చాలా అనుకూలవతి, వినయవతి, అందరిలోనూ పెద్దది, మహిమాన్విత, ఔచిత్య పరిజ్ఞానము కలిగినది. సత్యాకృష్ణుల ప్రణయము మధుర శృంగారమని చెప్పవచ్చు. అంటే సత్యభామ శ్రీకృష్ణుని యొక్క శృంగారము ప్రణయ మధుర శృంగారంగా చెప్పవచ్చు. తిమ్మన పారిజాత అపహరణంలో శృంగారానికి అంగరసముగా వీరరసాన్ని పోషించాడు. మీకు ముందు చెప్పాను, పారిజాత అపహరణంలో ప్రధాన రసము శృంగార రసము, ప్రధాన రసాన్ని అంగిరసం అంటారని చెప్పాను. దాని తర్వాత అందులో పోషించబడేటువంటి మరొక రసాన్ని అంగరసంగా చెప్పవచ్చు. మరి పారిజాత అపహరణంలో శృంగారానికి అంగరసంగా వీరరసాన్ని పోషించాడు. దేవరాయలు పెద్దన భార్య తిరుమల దేవుతో పాటు గజపతుల దగ్గర నుండి అరణంగా వచ్చిన కవి ఎవరంటే నంది తిమ్మన. ఇక్కడ మనం నంది తిమ్మన గారి గురించి కూడా మరికొన్ని విషయాలు నేర్చుకుందాం. శ్రీకృష్ణదేవరాయల పెద్ద భార్య పేరు తిరుమల దేవుతో పాటు కట్నంగా వచ్చిన కవి నంది తిమ్మనండి. అందుకనే నంది తిమ్మనకి చాలా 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 ప్రాధాన్యత ఉంది. అష్టదిగ్గజ కవుల్లో ఖచ్చితంగా ఉన్న కవి మరి అలసాని పెద్దన్న తర్వాత నంది తిమ్మన గారు.
అందుకనే మరి శ్రీకృష్ణదేవరాయలు తిరుమల దేవుని పెండ్లి చేసుకున్నప్పుడు అరణపు కవిగా పేరు పొందిన కవి నంది తిమ్మన. అరణపు కవి అంటే మరి తిరుమల దేవుతో పాటు కట్నంగా రాయల వారి వద్దకు వచ్చిన వాడు నంది తిమ్మన. అందుకని గజపతుల దగ్గర నుండి అరణంగా వచ్చిన కవి నంది తిమ్మన. విమర్శకులు పారిజాత అపహరణ కావ్యాన్ని, ఈ పారిజాత అపహరణ కావ్యాన్ని ఏమని ప్రశంసించారంటే ప్రబంధ ఆకార నాటకంగా ఈ యొక్క పారిజాత అపహరణం అనే నాటకము లేదా పారిజాత అపహరణం అనే ప్రబంధము ప్రశంసించబడింది. చాలా చాలా ఇంపార్టెంట్. ప్రబంధ ఆకార నాటకముగా ఏ ప్రబంధాన్ని పేర్కొంటారంటే పారిజాత అపహరణము. దీనిని పేర్కొన్నది ఎవరని అడిగితే జి నాగయ్య గారు. ఆయన గురించి కూడా ఇక్కడ మీకు పాయింట్ ఇచ్చాను. పారిజాత అపహరణం ప్రబంధాకారము దాల్చిన నాటకం అని చెప్పినవాడు జి నాగయ్య. ఏంటి సార్? అందుకనే నంది తిమ్మన రాసినటువంటి ఈ యొక్క పారిజాతాపహరణ కావ్యాన్ని ప్రబంధాకార నాటకంగా ప్రశంసించారు. నంది తిమ్మన గంట సింగన్నకు మేనలుడు అవుతాడు సార్. నంది తిమ్మన గంట సింగయ్యకు మేనలుడు. మరి గంట సింగన్నకు ఒక బిరుదు ఉంది. గంట సింగయ్యకు మలయ మారుత కవి అనేటువంటి బిరుదు ఉంది. మరి శ్రీనాథ యుగంలో నంది మల్లయ్య గంట సింగన్న గురించి చాలా చాలా విపులంగా మీకు అక్కడ ఒక తరగతి చెప్పాను. అక్కడ చెప్పినప్పుడు కూడా మరి ఈ నంది తిమ్మన గారి గురించి కూడా ప్రస్తావించాను. అందుకని ఇక్కడ నంది తిమ్మన ఎవరికి మేనల్లుడు అంటే గంట సింగన్నకు మేనల్లుడు. నంది తిమ్మన రాయల భార్య అయిన తిరుమల దేవి వెంట అరణపు అంటే కట్నంగా వచ్చిన కవిగా ఎవరిని పేర్కొచ్చు అంటే నంది తిమ్మనను. ఓకేనండి, ఇది మనకి నంది తిమ్మన గారి గురించి ప్రధానమైన అంశాలు. అయితే మరి పారిజాత అపహరణములో ఉన్నటువంటి మరి ముఖ్యమైన అంశాలు కూడా మనం నేర్చుకుందాం. చూడండి, పురవర్ణనాదులతో ప్రారంభం కాని ప్రబంధం ఏది? Very very important. అంటే అష్టాదశ వర్ణనలో నగర వర్ణన అంటాం, అంటే పురవర్ణన. కాబట్టి పురవర్ణనాదులతో ప్రారంభం కాని ప్రబంధం ఏదంటే పారిజాత అపహరణము. ఇందులో నాటకీయత అధికముగా ఉంటుంది. చెప్పాం కదండి, కుటుంబ కథా చిత్రంగా పేర్కొనబడినటువంటి ప్రబంధమే పారిజాత అపహరణం. కాబట్టి ఇందులో నాటకీయత ఎక్కువగా ఉంటుంది. అందుకనే మనము ప్రబంధాకార నాటకంగా దేన్ని పేర్కొంటామంటే పారిజాత అపహరణం అనేటువంటి ప్రబంధాన్ని. చూడండి, నందనవనములోని పారిజాత వృక్షాన్ని తీసుకువచ్చి సత్యభామ పెరటిలో నాటిన వాడు ఎవరంటే శ్రీకృష్ణుడు. ఈ పారిజాత అపహరణానికి మూలము కూడా కన్నడములోని హరికథా సారమని కూడా అభిప్రాయపడిన వాడు పుట్టపర్తి నారాయణాచార్యులు. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మనం పారిజాత అపహరణానికి మూలం ఏం చెప్పుకున్నామండి? సంస్కృత హరివంశం అని చెప్పుకున్నాం. ఓకే, అది మూలమే, కరెక్టే. కానీ ఇక్కడ ఒక కవి పుట్టపర్తి నారాయణాచార్యులు కూడా ఒక మాట చెప్పాడు. పారిజాత అపహరణానికి మూలము కన్నడ భాషలోని కన్నడములోని హరికథా సారమని అభిప్రాయపడింది ఎవరని అడిగితే పుట్టపర్తి నారాయణాచార్యులు. పారిజాత అపహరణము ప్రబంధాకారము దాల్చిన నాటకం అని చెప్పినవాడు జి నాగయ్య. చక్కటి కుటుంబ కథా చిత్రం అనే విధంగా ప్రశంసించబడిన ప్రబంధము పారిజాత అపహరణము. దీని మీద ఎవరు వ్యాఖ్యానాలు రాశారో చూద్దాం. ఎందుకంటే మరి పారిజాత అపహరణము నంది తిమ్మన్న అద్భుతంగా రాశాడు. ఆయనకి ఏమని వ్యవహారనామం ఉంది? ముక్కు తిమ్మన అనేటువంటి వ్యవహారనామం ఉంది. ముక్కు తిమ్మన అనే పేరు ఎలా వచ్చిందంటే ఆయన చక్కగా ముక్కు మీద పద్యం రాస్తాడటండి. నానా సోన వితాన వాసనల ఆనందించు సారంగమే అనేటువంటి అద్భుతమైనటువంటి ముక్కును వర్ణించే పద్యం రాస్తాడు. కాబట్టి నానా సూన వితాన వాసనల నానందించు సారంగమనేటువంటి ఆ ముక్కు మీద పద్యం రాయడం చేత నంది తిమ్మనకు వ్యవహారనామం ముక్కు తిమ్మనగా చెప్పడం జరిగింది. ఈ పద్యము అంటే నంది తిమ్మన రాసినటువంటి ఈ పద్యాన్ని కొనుక్కుని, ఆయన రాసిన పద్యాన్ని కొనుక్కుని ఎవరు ఏ గ్రంథంలో మరి రాయడం జరిగిందంటే, పెట్టుకోవడం జరిగిందంటే భట్టుమూర్తి వసుచరిత్రలో కూడా ఇదే పద్యాన్ని మరి అక్కడ ఉటంకించడం జరిగింది. చూసారా? అంటే ఇంత చక్కని పద్యాన్ని కూడా మరి రామరాజ భూషణుడు కూడా ఇదే పద్యాన్ని మరి తీసుకుని వసుచరిత్రలో పెట్టినట్లుగా మనం చూస్తాం, వసుచరిత్రలో రాసినట్లుగా మనం చూస్తాం. ఓకేనండి. చివరిగా దీనికి అంటే ఈ పారిజాత అపహరణానికి పరిమళోల్లాస వ్యాఖ్యను రచించిన వాడు నాగపూడి కుప్పుస్వామియ్య. ఏంటి సార్? పరిమళోల్లాస వ్యాఖ్యను మరి పారిజాత అపహరణానికి రాసింది ఎవరంటే నాగపూడి కుప్పుస్వామియ్య. మరొకటి, పారిజాత అపహరణానికి సురభి వ్యాఖ్యను రచించిన వాడు దూసి రామమూర్తి. దూసి రామమూర్తి మరి పారిజాత అపహరణానికి ఏ వ్యాఖ్య రాశాడంటే సురభి వ్యాఖ్యను రాశాడు. ఈ రెండు గుర్తుంచుకోండి. తర్వాత మరి ఈ పారిజాత అపహరణములో మనకి దేవతా వృక్షాలు ఉన్నాయి. ఆ దేవతా వృక్షాలు ఎన్నని అడిగితే 5. కాబట్టి దేవతా వృక్షాలు 5లో పారిజాతం 1. మొత్తం దేవతా వృక్షాలు ఏంటో చూద్దాం చూడండి. అడగచ్చు, ఈ క్రింది వానిలో దేవతా వృక్షాలను పేర్కొనండి, లేకపోతే ఈ క్రింది వానిలో దేవతా వృక్షానికి కానిది సంబంధించనిది ఏదని అడిగితే మనకి 5 వృక్షాలు మనం నేర్చుకోవాలి. 1 మందారం, దేవతా వృక్షాల్లో మందారము. 2 కల్పవృక్షము, 3 పారిజాతము, 4 సంతానము, 5 హరిచందనము. ఏంటి సార్? మందారము, కల్పవృక్షము, పారిజాతము, సంతానము, హరిచందనము, వీటిని దేవతా వృక్షాలు అంటారు. ఈ దేవతా వృక్షాల్లో మరి పారిజాత వృక్షం గురించి ప్రబంధము రాసిన వాడు నంది తిమ్మన. నంది తిమ్మన పారిజాత అపహరణము రాయడానికి కారణంగా చెప్పే కథ ఏంటంటే తిరుమల దేవికి రాయలకు జరిగినటువంటి కలహ వృత్తాంతంగా చెప్పవచ్చు. ఈ నంది తిమ్మన ఈ పారిజాత అపహరణం అనే కావ్యాన్ని రాయడానికి, ఈ ప్రబంధాన్ని రాయడానికి ప్రధాన కారణం ఏంటంటే తిరుమల దేవికి రాయలకు జరిగినటువంటి కలహ వృత్తాంతమని ప్రధానంగా చెప్పవచ్చు. ఇది సార్ నంది తిమ్మన గారి యొక్క మరి ప్రసిద్ధమైనటువంటి విశేషాంశాలు, ఆయన రాసినటువంటి ప్రబంధంలోని ప్రధానమైనటువంటి విశేషాలు. ఒక్కసారి నేను దీన్ని కూడా రివిజన్ చేస్తాను చూడండి. పారిజాత అపహరణంలో ఉన్నటువంటి పాత్రలన్నింటిలోనూ ఎత్తుగా కనిపించే పాత్ర సత్యభామ. నంది తిమ్మన సత్యభామను మరి స్వాధీన పతికగా రూపొందించాడు. శ్రీకృష్ణుడు ఏ నాయకుడండి? దక్షిణ నాయకుడు. రుక్మిణి అనుకూలవతి, వినయవతి, అందరిలోనూ పెద్దది, మహిమాన్విత, ఔచిత్య పరిజ్ఞానం కలిగింది. ఈ లక్షణాలన్నీ కూడా రుక్మిణీదేవికి సంబంధించినవి. ఎందుకంటే శ్రీకృష్ణుడికి ప్రధానంగా ఇద్దరు భార్యలు, సత్యభామ, రుక్మిణి. అందులో రుక్మిణి పెద్దది కాబట్టి ఈ యొక్క పాత్రల ఆధారంగా అద్భుతంగా చిత్రించింది నంది తిమ్మన్న పారిజాత అపహరణం అనేటువంటి ప్రబంధం. ఈ పారిజాత అపహరణంలో ఏ రసం ప్రధానంగా ఉంటుందంటే శృంగార రసము, దీనికి అంగరసంగా వీరరసము. దేవరాయలు పెద్ద భార్య తిరుమల దేవుతో పాటు గజపతుల దగ్గర నుండి అరణపు కవిగా వచ్చిన వాడు నంది తిమ్మన. విమర్శకులు పారిజాత అపహరణం అనేటువంటి కావ్యాన్ని దేనిగా మరి ప్రశంసించారంటే ప్రబంధ ఆకార నాటకంగా ప్రశంసించారు. పారిజాత అపహరణాన్ని ప్రబంధాకార నాటకమని పేర్కొన్నది ఎవరంటే ఇంకా జి నాగయ్య గారు. పురవర్ణనాదులతో ప్రారంభము కాని ప్రబంధం ఏదంటే పారిజాత అపహరణము. దీంట్లో నాటకీయత అధికంగా ఉంటుంది. తర్వాత నందనవనములోని పారిజాత వృక్షాన్ని తీసుకువచ్చి సత్యభామ పెరటిలో నాటింది ఎవరంటే శ్రీకృష్ణుడు. పారిజాత అపహరణానికి మూలము కన్నడములో ఉన్నటువంటి హరికథా సారమని అభిప్రాయపడినవాడు పుట్టపర్తి నారాయణాచార్యులు. చక్కటి కుటుంబ కథా చిత్రం అనే విధంగా ప్రశంసించబడిన నాటకమే లేదా ప్రబంధమే పారిజాత అపహరణము. పారిజాత అపహరణానికి పరిమళోల్లాస వ్యాఖ్య రాసిన వాడు నాగపూడి కుప్పుస్వామయ్య. పారిజాత అపహరణానికి సురభి వ్యాఖ్య రాసిన వాడు దూసి రామమూర్తి. దేవతా వృక్షాలు ఏంటంటే 5: మందారము, కల్పవృక్షము, పారిజాతము, సంతానము, హరిచందనం. నంది తిమ్మన పారిజాత అపహరణము రాయడానికి ప్రధాన కారణంగా చెప్పే కథ తిరుమల దేవికి రాయలకు జరిగినటువంటి కలహ వృత్తాంతంగా చెప్పవచ్చు.
నంది తిమ్మన బిరుదు చెప్పండి. సకల విద్యా వివేక చతురుడు. పారిజాత అపహరణం ఎన్ని ఆశ్వాసాలు కలిగిన కావ్యము? 5 ఆశ్వాసాలు కలిగినటువంటి కావ్యము. దీన్ని ఎవరికి అంకితం ఇచ్చాడు? శ్రీకృష్ణ దేవరాయలకు. ఈ విధంగా మనము ఈ పాఠ్యాంశాన్ని చదువుకుంటే ఇలాంటి లోతైన అంశాలు కూడా మనం నేర్చుకోగలిగితే ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. ఇలాంటి అంశాలు నచ్చినప్పుడు మీరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చిన వారు మంచి కామెంట్ చేయండి. ఇలాంటి అనేకమైన తరగతులు మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను కాబట్టి ధన్యవాదములతో మీ chindadachinnodu.